ఫ్రెండ్షిప్ అవసరమా? ఫ్రెండ్షిప్ కావాలి అన్న వాళ్ళు చెప్పండి కొద్దిగా నాకు, చేతులు ఎత్తండి. అదేంటి సార్ అలా మాట్లాడతారు, ఫ్రెండ్ లేకపోతే మనం లేము కదా. వచ్చే సినిమాలు ఇవన్నీ బ్యాడ్ మెసేజ్లు ఇవన్నీ. Hi bye. నిన్ను మత్తులోకి దించేది ఎవరు? చైనా వాడా, అమెరికా వాడా, పాకిస్తాన్ వాడా? నీ ఫ్రెండే, ఎవడో కాదు. నిన్ను మర్డర్ చేసేది కూడా వాడే. మా మర్డర్ కేసులు చూసినా, మా మత్తు కేసులలో ఈ దొరికినటువంటి వ్యక్తులను చూసినా, ఎవరిని చూసినా పక్కనోడే. అర్థమైందా మీకు? పిలిస్తే వెళ్ళొద్దు, నాకు పని ఉంది, లేకపోతే పలానా మాస్టర్ రమ్మన్నారు నేను వెళ్తున్నా అంతే, క్లోజ్. వాడే ఆఫీసర్ అవుతాడు, రేపు ఈ సమాజానికి పనికొచ్చే ఒక గొప్ప అధికారిగా మారతాడు. నలుగురు కలిసి కూర్చొని ఏదో మందు కొట్టడం పెద్ద గొప్ప, ఇది టైం పాస్ చేయడం అది ఒక్కరోజుతో పోద్దా? మీ ఎగ్జామ్స్ పోతాయి, మీరు పోతారు, అందరూ పోతారు. ఏమా అంతేనా ఫ్రెండ్స్? మాకు వచ్చే మిస్సింగ్ కేసులన్నీ కూడా ఒక ఎగ్జామ్లో ఒక ఇష్యూలో నా కూతురు విషయంలో జరిగింది. గేటు ముందు కూర్చొని ఒక అమ్మాయి ఏడుస్తుంది. ఏంటంటే నేను సైన్స్ అసలు చదవలేదు, ఏం చేయాలా, ఎగ్జామ్కి వెళ్ళాలా, టెన్త్ క్లాస్ స్టూడెంట్. నేను కూడా గాబరా పడిపోయి నా జీబులో ఎక్కించుకొని సముదాయించి తీసుకెళ్ళి కూర్చోబెట్టా. ఆ మాస్టర్ కూడా చెప్పా. చివరికి రిజల్ట్స్ వచ్చింది, somewhere pre final exams type. ఆ అమ్మాయి ఏమైందంటే మా అందరికంటే ఎక్కువ మార్కులు ఆ అమ్మాయికే వచ్చినాయి అన్నారు. మరి ఎందుకు ఏడ్చిందంటే అదొక psychology, to divert the attention of the other people. ఇవన్నీ నమ్మద్దు బంగారు తల్లులు. మీ ఫ్రెండ్స్ని కాలేజీ గోడల వరకే హై బై, ఎవరు రమ్మన్నా ఎవరు ఫోన్ చేసినా ఏం చేసినా కూడా చేయొద్దు మీరు. అర్థమైందా మీకు? అమ్మా మీకే ఎవరు ఫోన్ చేసినా కూడా ఇది కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక మోసమే. అబ్బాయిలు మీరు కూడా మందు కొడతారండి, మందు పోయి గంజాయి అయిద్ది, గంజాయి పోయి ఇంకా ఎక్కువ అయిపోద్ది. ఇండివిజువల్ పెర్ఫార్మెన్స్, మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. మిమ్మల్ని మీరు పెద్ద అయిపోతున్నారు, ఇంకా రెండు సంవత్సరాలు మీకు ఉద్యోగం వస్తాయి, ఆ తర్వాత ఏమంటే పెళ్ళిళ్ళు చేస్తారు, అంతే నువ్వు ఒక సొసైటీలో ఒక భాగం అవుతావు. సైబర్ సోల్జర్ లాగా నువ్వు ఒక ఇండివిజువల్ సైకి సోల్జర్వి నువ్వు. ఈ కేసులు కట్టి ఇందాక సీఐ గారు అన్నట్టు షీట్లు తెరిచి ఇవన్నీ మనకు అవసరమా? అవసరం లేదు. ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఆలోచించుకోండి. ఏమా అర్థమైందా? ఫోటోలు పంపించడం ఏంటమ్మా ఇది? నీ అందం తెలీదా? తల్లిదండ్రులుగా మాకు తెలుసు, ఫ్రెండ్స్గా అందరూ తెలుసు, మళ్ళీ ఇంకెవరికి తెలియాలా? ఒకసారి ప్రశ్నించుకోండి, ఏం చేస్తున్నాం మనం దీంట్లో? ఇలా పెట్టి ఇలా పెట్టి చెట్టు కింద, పుట్ట కింద, గొట్ట కింద, ఏంటి ఇది? What is this? అది అవసరమా మీకు? ఏం బంగారు తల్లులు చెప్పండి, మీరందరూ మా బిడ్డలు అంటుండే. ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మీ అందరూ చెప్పేది ఇదే. ఈ వీడియోలో ఇవన్నీ కాదు, మీ లైఫ్ చూసుకోండి మీరు. రేపు పెళ్ళైతే, రేపు సంబంధాలు వస్తే మీ పరిస్థితి ఏంటి?
ఏం మీ అమ్మాయి గురించి సోషల్ మీడియాలో వచ్చిందంటారు, అప్పటిదాకా చూసి ఎవడో వెధవ చెప్పేస్తాడు. తల్లిదండ్రులు అప్పుడు ఏం కావాలి, పెళ్లి కాకుండా four years, five years, six years, ten years life ఖండం. ఒక చిన్న అరిచేతిలో ఈ యొక్క చెడ్డ ప్రపంచం వల్ల. అర్థమైందా బంగారు తల్లులు? అర్థమవుతుందా? లాస్ట్లోకి వచ్చిందమ్మా ఓ బంగారు తల్లి, అర్థమవుతుందా నీకు? మీరు సారోళ్ళు ఏదైనా మెసేజ్ పెడితే, లేదంటే ఇంటర్నెట్లో నీకు సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోండి, that's all. ఏ ఏదన్నా సరే ఏదన్నా సరే మాట్లాడితే మాట్లాడద్దు, కట్ చేయండి. మీ పిక్స్ కూడా దాని కింద పెట్టొద్దు, ప్రొఫైల్ పిక్స్ కింద పెట్టొద్దు. That is my sincere request you. ఆ ఫోటోలు తీసుకొని మార్ఫింగ్ చేసేస్తారు, మార్ఫింగ్ చేసేసి ఎక్కడికో పంపిస్తూ ఉంటారు. అది అవసరమా మీకు? ఏమా చెప్పండి. మీరందరూ కూడా మంచి అందమైన బంగారు తల్లులే. ఇది నోట్ చేసుకొని పెట్టుకోండి. ఒకళ్ళు ఒక్కొక్కళ్ళ ఫీచర్ దేవుడు ఎవరికి ఇవ్వలే. నేను తక్కువ నేను ఎక్కువ అని మీరు ఫీల్ అవ్వద్దు. అర్థమైందా? ఈ పిక్చర్ బాగుందా అని ఎవడన్నా అడిగితే పంపించొద్దు. ఇది మీకు రిక్వెస్ట్ చేస్తాను నేను ఈ డయాస్ మీద నుంచి. మీలాగే నా కూతురు కూడా డిగ్రీ చేస్తుంది, మీ వయసే. నా కూతురికి ఎంతో చెప్తాను, అలాగే మీకు కూడా చెప్పడానికి వచ్చా. అసలు కింద చేసుకోండి మీ తల్లిదండ్రులు, మీ గురువులు ఇక్కడ అంతే, రెండే రెండు. ఎవరితో మాట్లాడొద్దు, ఎవరితో ఏం చేయొద్దు, క్రిమినల్ కేసులో పోవద్దు, ఉద్యోగాలు సంపాదించండి, అది గోల్. ఇదిగో ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ ఉన్నారండి ఇక్కడ, వాళ్ళ మాటలేనండి. ఇదిగో ప్రిన్సిపల్ గారు ఉన్నారు, మంచి ప్రిన్సిపల్స్. మేము ఏ కెరియర్లో పోవాలి సార్, మాకు డైరెక్షన్ ఇవ్వండి అది చెప్పి అలాగే వెళ్ళండి, చక్కటి భవిష్యత్తుని క్రియేట్ చేసుకోండి. అర్థమైందా? Okay, all the best.